Vanga Geetha ను ఇక్కడ ఓడించాలని మాత్రమే కాకుండా ఎలాగైనా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని గెలిపించి తీరాల్సిందే అని చెప్పి కూటమి మొత్తం తమ సర్వశక్తులు ఇక్కడ పెడుతోంది.
దానివల్ల
గ్లామర్ కూడా ఇక్కడ అడుగుతోంది. వాళ్ళ యాక్షన్ ప్లాన్ ఏమైనా ఫలిస్తుందా?
అంటే ఇప్పుడు ఒకటే అండి, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసుకోవడంలో ఎవరు తప్పుపట్టలేదు. నా ప్రయత్నం నేను చేసుకుంటాను. బట్ వాళ్ళు ఎదటి వాళ్ళని ఓడించాలని చూస్తున్నారు, మేము గెలవాలని చూస్తున్నాం. మా దగ్గర నెగిటివ్ లేదు. మేము కూటమి కూడా జగన్ గారిని ఓడించాలని చూస్తుంది, అంతేగాని కూటమి గెలవాలని చూడట్లేదు. అక్కడే నెగిటివ్ ఎనర్జీ అంతా అక్కడే ఉంది. కాబట్టి అలా ఎలా అవుతుంది, మేమంతా గెలవాలనుకుంటున్నాం. నేను గెలవాలనే తిరుగుతున్నాను. మా జగన్మోహన్ రెడ్డి గారు మేము గెలవాలని చూస్తున్నాం. ప్రజలకి ఏం చేసామో చూసాం, ప్రజలకి ఏం చేసామో చెప్తున్నాం, రేపు ఏం చేయబోతామో చెప్తాం. బట్ వాళ్ళు అది కాదు కదా, మీటింగ్లోకి వస్తే వాళ్ళని తొక్కేస్తాం, లేకపోతే వీళ్ళని ఇచ్చేసేస్తాం, వీళ్ళని ఓడించేస్తాం, వాళ్ళని రానేమో. ఇది ఎలక్షన్లో కరెక్ట్ కాదు. ఇది నేను అదే అంటే అది కరెక్ట్ కాదు. అందుకు ప్రజలు కూడా సాధ్యాసాధ్యాలు చేసుకుంటారు. రెండోది, మొదటి నుంచి కూడా అసలు స్టార్టింగ్ వచ్చినప్పటి నుంచి కూడా 1,00,000 మెజార్టీతో గెలుస్తామని చెప్తున్నారు ఇప్పుడు.
అవును.
మరి 1,00,000 మెజార్టీ గెలిచినప్పుడు ఇంతమంది ఆర్టిస్టులు వస్తున్నారు. మరి 1,00,000 అయితే ఇంతమంది అవసరం లేదు. ఎందుకంటే ఆయనే పవర్ స్టారు, ఆయనే పవర్ స్టారు, ఆయనే 10 మందికి వెళ్ళి చేయగలరు, 100 మందికి వెళ్ళి చేయగలరు. ఒక మీటింగ్ పెడితే అందరూ వస్తారని అన్నప్పుడు ఆయనకి మళ్ళీ ఎవరు వచ్చి చేయడం ఏంటి?